June రెండు. క్రియాశీల ఓర్పు. ఓర్పు పరిణతి చెందుతున్న క్రైస్తవ జీవితపు ఓ ముఖ్య లక్షణం. మనం ఓర్పుతో ఉండడం నేర్చుకోకపోతే మరింకేదీ నేర్చుకునే అవకాశం లేదు. విశ్వాసులముగా మన శ్రమల్లో కూడా మనం ఆనందించగలుగుతున్నాం, ఎందుకంటే శ్రమలు ఓర్పును కలిగిస్తాయని మనకు తెలుసు. అలాగే ఓర్పు అనుభవాన్ని, అనుభవం నిరీక్షణను కలిగిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు. ఓర్పు అంటే అల్ప సంతోషమని మనం ఎప్పుడూ తలంచవద్దు. ఓర్పు అంటే పనిలో సహనం. అది ఓ క్రైస్తవుడు దేవుడే ఏదో ఒకటి చేయాలని కనిపెడుతూ ఊయల కుర్చీలో ఊగడం కాదు. ఓ సైనికుడు యుద్ధరంగంలో పరిస్థితి కఠినమవుతున్నా సా కొనసాగడం అది. పందెపు బాటపై పరిగెత్తేవాడు పందెం గెలవాలని కోరుకుంటున్నందువల్ల ఆగడానికి నిరాకరించడం అది. ఎంతోమంది క్రైస్తవులకు పరిస్థితులు కఠినంగా మారినప్పుడు మానుకునే లక్షణం ఉంది. షికాగో సమీపంలోని వీటన్ కాలేజ్ యొక్క అధ్యక్షుడైన పావన దివంగత డాక్టర్ రేమండ్ ఎర్మన్ విద్యార్థులకు ఇలా గుర్తు చేస్తుండేవాడు, మానుకోవడం ఎప్పుడైనా తొందరపాటే. నేనెప్పుడు కష్ట పరిస్థితుల్లో ఉన్నా నేను ఆ మాట గురించి తరచూ ఆలోచించేవాణ్ణి. విజయానికి హామీ ఇచ్చేది ఒకరి ప్రతిభనో లేక శిక్షణనో కాదు, అది పట్టుదల. ఓర్పుతోనే నత్త ఓడను చేరుకుంది అనేవాడు చార్ల్స్ స్పర్జన్. నేటి వచనం: మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం. ఇవి కూడా చదవండి. యోహాన్ రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనం, రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు, ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదు నుండి ముప్పై తొమ్మిది వరకు, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఒకటవ వచనం. చేయాల్సిన పని: ఓర్పుతో ఉండడం నేర్చుకోవడం అంత సులభం కాదు, ఎందుకంటే అది నిరాశలు భంగపాట్లతో కూడినది. ఏది మిమ్మల్ని దేన్నైనా మానుకునేలా చేస్తుంది? మీరు ఆయనలో మీ నిరీక్షణను నిలిపినప్పుడు దేవుని ప్రేమ నుండి మిమ్మల్ని ఏది వేరు చేయలేదు అనే వాక్యం గురించి ఆలోచించి దాన్ని మీ ప్రేరణ వాక్యంగా చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.